అది గుర్తు చేయకండి మేడం. తల కొట్టుకుంది, డివైడర్ ఉంది ఇక్కడ పక్కన. ఇంటికి వస్తే రారా రారా బోరు కొడుతుందిరా అనేవాడు. ఇప్పుడేమో హాయిగా పడుకున్నాడు. పోయిన జన్మలో ఓన్ బ్రదర్సే కాదు, విధి కూడా.
రీసెంట్గా టాలీవుడ్ దిగ్గజ నటుడు కోట శ్రీనివాసరావు గారు చనిపోగా ఆయన్ని చివరి చూపు చూసుకోవడం కోసం తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం కదిలి వచ్చింది. ఇక వీరిలో కోట గారికి ఎంతో ఆప్తుడు, స్నేహితుడైన బాబు మోహన్ తను అన్నలా భావించే కోట శ్రీనివాసరావు గారి శవాన్ని చూసి నన్ను ఇలా ఒక్కడిని వదిలేసి నువ్వు ఇలా హాయిగా పడుకుంటావా అన్నా అంటూ అందరి ముందు గట్టిగా ఏడ్చేశారు. దాంతో కోట గారికి బాబు మోహన్ గారికి మధ్య ఎంత మంచి బాండింగ్ ఉందో మరోసారి అందరికీ తెలిసింది. అయితే బాబు మోహన్కి కోట శ్రీనివాసరావు గారంటే ఎందుకంత అభిమానం? ఎక్కువగా ఆయనతోనే సినిమాలు ఎందుకు చేసేవారు? babu mohan comedian అవ్వడానికి కోట గారే కారణమా? అసలు బాబు మోహన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? గవర్నమెంట్ జాబ్ కూడా వదిలేసి సినిమాలోకి ఎందుకు వచ్చారు? ఒక అమ్మాయి కారణంగా ఆయన కొడుకు ఎలా చనిపోయాడు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. బాబు మోహన్ యాక్ట్ చేసిన సినిమాలో మీ ఫేవరెట్ ఏదో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. బాబు మోహన్ రావు అలియాస్ బాబు మోహన్ పంతొమ్మిది వందల యాభై రెండు ఏప్రిల్ పద్నాలుగున ఖమ్మం జిల్లాలోని బీరూరులో ఒక నిరుపేద కుటుంబంలో జన్మించారు. తండ్రి ఆనందరావు, తల్లి పేరమ్మ. ఇతనికి ఒక చెల్లెలు కూడా ఉంది. ఇక బాబు మోహన్ తండ్రి స్కూల్ టీచర్గా పనిచేస్తే తల్లి హౌస్ వైఫ్గా ఉండేది. ఇదిలా ఉంటే బాబు మోహన్కి మూడు సంవత్సరాలు ఉన్నప్పుడు తన తల్లి అనారోగ్యంతో మరణించగా భార్య మరణాన్ని జీర్ణించుకోలేని బాబు మోహన్ తండ్రి మెంటల్గా డిస్టర్బ్ అయి పిల్లల్ని పట్టించుకోకుండా ఊర్ల వెంబడి వెళ్ళిపోతూ ఉండేవారు. ఇక అలా తండ్రిని వెతుక్కుంటూ బాబుమోహన్ ఊరూరు తిరుగుతూ ఎక్కడున్నా మళ్ళీ అతన్ని తీసుకొని ఇంటికి వస్తుండేవాడు. దీంతో ఇంటి బాధ్యతలన్నీ బాబుమోహన్ మీదే పడ్డాయి. అలా ఇంటి పని, వంట పని చేసి తన చెల్లిని కూడా రెడీ చేసి స్కూల్కి వెళ్తూ ఉండేవారు. ఇక ఈ క్రమంలోనే ఊర్లో ఉండే కొంతమంది బాబుమోహన్తో మాట్లాడుతూ ఖమ్మంలో మెంటల్ హాస్పిటల్ ఉందని, అందులో ట్రీట్మెంట్ ఇప్పిస్తే తన తండ్రికి సెట్ అవ్వచ్చని చెప్పడంతో బాబుమోహన్ తన తండ్రి చెల్లెతో కలిసి ఖమ్మంకి షిఫ్ట్ అయ్యి అక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటుండేవారు. ఇక కొన్నాళ్ళకి తన తండ్రి నార్మల్ అయినప్పటికీ కొన్ని రోజుల తర్వాత అతని ఆరోగ్యం క్షీణించి బాబుమోహన్ నైన్త్ స్టాండర్డ్ చదివేటప్పుడు తండ్రి మరణించడంతో బాబుమోహన్కి ఆకాశం తలపై వచ్చి పడినట్లయింది. దీంతో కుటుంబాన్ని పోషించేందుకు ఖమ్మంలో ఒక నాటకాల కంపెనీలో జాయిన్ అయ్యి అక్కడే చిన్నా చితక పాత్రలు చేస్తూ అలా వచ్చే డబ్బుతో ఇంటిని గడుపుతూ మరోవైపు చదువుల్ని కూడా కొనసాగించేవాడు. ఇక అలా డిగ్రీ చదివేటప్పుడు ఇతని కాలేజీలోని ఇందిరా విజయమ్మ అనే అమ్మాయితో బాబుమోహన్కి మంచి పరిచయం పెరిగి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. అలా బాబుమోహన్ తన డిగ్రీ పూర్తవగానే సత్తెనపల్లి రెవెన్యూ డిపార్ట్మెంట్లో గవర్నమెంట్ జాబ్ని సంపాదించగా ఇందిరా గారికి గవర్నమెంట్ హాస్పిటల్లో నర్స్ జాబ్ రావడంతో వీరిద్దరు పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో సింపుల్గా పెళ్లి చేసుకుని ఒకటయ్యారు.
ఇక వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఇద్దరు అబ్బాయిలు కూడా జన్మించారు. ఇక ఇదిలా ఉంటే బాబు మోహన్ ఒకవైపు నాటకాలు చేసుకుంటూ మరోవైపు జాబ్ని కూడా చేయడం తన భార్యకి ఏమాత్రం నచ్చేది కాదు. ఈ కారణంగానే తరచూ వీరిద్దరికి గొడవలు జరుగుతుండేవి. అయినా అదంతా పట్టించుకోకుండా బాబు మోహన్ ఆఫీస్కి లీవ్ పెట్టి మరీ నాటకాలు చేయడంతో ఈ విషయం తెలుసుకున్న తన పై ఆఫీసర్లు అందరి ముందు బాబు మోహన్ని అద్దంలో నీ మొహం చూసుకున్నావా? నీకు అవన్నీ సెట్ అవుతాయా? ఎందుకిలా చేస్తున్నావు? చక్కగా జాబ్ చేసుకో అని అవమానించగా బాబు మోహన్ మాత్రం వారి నోర్లని మూయించాలంటే తను సినిమాలో యాక్ట్ చేసి తన సత్తా చాటుకోవాలనుకునేవాడు. ఇక ఇదిలా ఉన్నప్పుడే ఇందిరా గారికి హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అవడంతో తమకి వేరే దారి లేక ఖమ్మం నుండి కుటుంబంతో కలిసి హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యారు. కానీ బాబు మోహన్ హైదరాబాద్ నుండి ఖమ్మంకి రోజు ట్రావెల్ చేస్తూ తన జాబ్ని చేస్తుండేవాడు. ఇక అలా ఒక స్టేజ్లో ట్రావెలింగ్ చేస్తూ జాబ్ చేయడం చాలా కష్టంగా మారడంతో తనకి తెలిసిన కలెక్టర్ ద్వారా హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ చేయించుకొని రేషన్ కార్డ్ చెకింగ్ ఆఫీసర్గా జాబ్లో జాయిన్ అయ్యారు. ఇదిలా ఉంటే ఒకసారి సారథి స్టూడియోలో ఒక మూవీ షూటింగ్ జరుగుతుందని తెలుసుకున్న బాబు మోహన్ అక్కడికి వెళ్ళగా అందులో చిరంజీవి అనే కొత్త అబ్బాయి కోతలరాయుడు సినిమాలో నటిస్తున్నాడని తెలిసి అక్కడికి వెళ్ళగా తన పక్కనే ఉన్న చిరంజీవితో మాట్లాడడం, అలా షూటింగ్ అట్మాస్ఫియర్ కూడా తనకి బాగా నచ్చడంతో ఎలాగైనా తను కూడా సినిమాలో యాక్ట్ చేయాలనుకునేవాడు బాబు మోహన్. ఈ క్రమంలోనే ఇందిరా గారికి ట్యూటర్ నర్సుగా దుబాయ్కి వెళ్ళాలని గవర్నమెంట్ ఆర్డర్ ని పాస్ చేయడంతో దుబాయ్కి వెళితే ఎక్కువ శాలరీ వస్తుందని ఇందిరా గారు అందుకు ఇమ్మీడియట్ గా ఒప్పుకున్నారు. అలా అప్పటి వరకు నాటకాలంటే నచ్చని ఇందిరా గారు తను దుబాయ్ నుండి తిరిగి వచ్చేంత వరకు నాటకాల్లో నటించమని, ఆ తర్వాత నటించకూడదని చెప్పడంతో బాబు మోహన్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రవీంద్ర భారతిలో ఒక నాటకం చేస్తుండగా ఆ నాటకాన్ని చూసేందుకు ప్రొడ్యూసర్ రాఘవ గారు రావడం, అందులో బాబు మోహన్ యాక్టింగ్ ని చూసి చాలా ఇంప్రెస్ అయ్యి రాఘవ గారు అందరి ముందు బాబు మోహన్ ని పొగుడుతూ తన సినిమాలో యాక్ట్ చేయమని ఆఫర్ ఇవ్వడంతో బాబు మోహన్ అందుకు ఇమ్మీడియట్ గా ఒప్పుకున్నాడు. ఇక అలా మరుసటి రోజు ఆఫీస్కి వెళ్ళి లీవ్ పెట్టి మరీ రాఘవ గారి ఆఫీస్కి వెళ్ళి అతన్ని కలవగా తను రాజశేఖర్తో కలిసి ఈ ప్రశ్నకి బదులేది అనే మూవీని ప్రొడ్యూసర్గా చేస్తుండగా అందులో పొట్టి మల్లయ్య అనే పాత్రని బాబు మోహన్కి ఇచ్చారు. ఇక అలా రాజశేఖర్ కాంబినేషన్ లో బాబు మోహన్ సింగిల్ టేక్ లో యాక్ట్ చేయడంతో రాఘవ గారు, డైరెక్టర్ ఆదిత్య గారు బాబు మోహన్ ని అప్రిషియేట్ చేయడం మొదలుపెట్టారు. ఇదిలా ఉంటే ఆ మూవీ షూటింగ్ మధ్యలో ప్రొడ్యూసర్ కి డైరెక్టర్స్ కి కొన్ని విషయాల్లో మనస్పర్ధలు రావడంతో ఆ మూవీ సగంలోనే డైరెక్టర్ ఆదిత్య వెళ్లిపోవడంతో ప్రొడ్యూసర్ రాఘవ గారే మిగతా షూటింగ్ ని కంప్లీట్ చేశారు. ఇక అలా పోస్ట్ ప్రొడక్షన్ కి కూడా కోడి రామకృష్ణ గారిని పిలిచి స్క్రీన్ ప్లే ఎడిట్ చేయించమనగా అందులో బాబు మోహన్ యాక్ట్ చేసిన సీక్వెన్స్ ని చూసి కోడి రామకృష్ణ గారు పడి పడి నవ్వడం మొదలుపెట్టారు. అలా ప్రొడ్యూసర్ తో బాబు మోహన్ బాగా యాక్ట్ చేస్తున్నాడని తనకి సినిమాలో మంచి లైఫ్ ఉందని చెప్పుకొచ్చారు. ఇక అలా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈ ప్రశ్నకి బదులేది మూవీ రిలీజ్ అయి ఓకే టాక్ తెచ్చుకున్న బాబు మోహన్ పాత్రకి మాత్రం అంతలా గుర్తింపు రాలేదు. కానీ ఎప్పుడైతే కోడి రామకృష్ణ గారు ఆహుతి సినిమా స్టార్ట్ చేశారో అందులో బాబు మోహన్ కి ఒక నెగటివ్ క్యారెక్టర్ ని పిలిచి మరి ఇవ్వడం జరిగింది. ఇక అలా ఆహుతి మూవీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో పాటు బాబు మోహన్ కి మంచి గుర్తింపు వచ్చింది.
అలా బాబు మోహన్ అటు కోడి రామకృష్ణ ఇటు రాజశేఖర్ సపోర్ట్తోనే వరుస సినిమాలు చేయడం మొదలుపెట్టారు. అలా అంకుశం, అహంకారి, మొదట నామొగుడు అని బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తూ బిజీ అవ్వడంతో తను చేస్తున్న జాబ్ని కూడా మానేయడం, తన భార్యని కూడా దుబాయ్లో ఉద్యోగంకి రిజైన్ చేసి హైదరాబాద్కి వచ్చేయమని చెప్పడంతో అందుకు ఆమె కూడా ఒప్పుకొని తిరిగి ఇండియాకి రావడం జరిగింది. అలా అప్పటి నుండి ఫ్యామిలీ అంతా కలిసిమెలిసి ఉండడం మొదలుపెట్టారు. ఇక బాబు మోహన్కి వచ్చిన పాపులారిటీని చూసి దాసరి గారు మామగారు మూవీలో ఒక కామెడీ పాత్రనివ్వడంతో అప్పటి వరకు బాబు మోహన్ని సీరియస్ పాత్రలో చూసిన జనాలకి మొదటిసారి కామెడీ పాత్రలో, అది కూడా కోట శ్రీనివాసరావు కాంబినేషన్లో చూసేసరికి వీరి జోడికి మంచి ఆదరణ దొరికింది. ఎంతలా అంటే తమిళ్లో గౌండ్రమణి, సెంధిల్ ఎంత ఫేమస్ అయ్యారో అదేవిధంగా కోట శ్రీనివాసరావు గారు బాబు మోహన్ జోడికి కూడా అంతలా గుర్తింపు వచ్చి వీరిద్దరి కాంబినేషన్లోనే back to back seventy movies పైగా చేయడం మొదలుపెట్టారు. దీంతో బాబు మోహన్ తన సినిమా కెరియర్లో వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే రాలేదు. ఈ క్రమంలోనే మాయలోడు సినిమాలో బాబు మోహన్ సౌందర్యతో చినుకు చినుకు సాంగ్లో చేయడంతో ఇతనికి మరింత క్రేజ్ పెరిగి జంబలకిడి పంబ, భైరవ ద్వీపం, హలో బ్రదర్, అమ్మోరు, పెదరాయుడు, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, పెళ్లి సందడి, అన్నమయ్య, ఉగాది పండుగ, స్నేహం కోసమని బ్రహ్మానందానికి పోటీగా స్టార్ కమెడియన్గా ఎదిగాడు. ఇక ఈ క్రేజ్తోనే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో టీడీపీ పార్టీలో చేరి మెదక్ జిల్లా ఆందోళన నియోజకవర్గం నుండి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచి రాజకీయాల్లో కూడా తన సత్తా చాటుకున్నారు బాబు మోహన్. కానీ రాజకీయాల్లోకి వచ్చాక బాబు మోహన్ ఎస్సీ క్యాస్ట్కి చెందిన వారిని ఇండస్ట్రీ వారికి తెలిసి అప్పటి నుండి కొంతమంది తనకి ఛాన్స్ ఇవ్వకపోగా కోట శ్రీనివాసరావు మరియు బ్రహ్మానందం కూడా ఇకపైన బాబు మోహన్ కాంబినేషన్లో చేయమని తేల్చి చెప్పేశారు. కానీ బాబు మోహన్ క్రేజ్ని వదులుకోలేని కొంతమంది ప్రొడ్యూసర్లు తనకి సపరేట్గా సీన్లని రాసి యాక్ట్ చేపించేవారు. ఇక అలా షూటింగ్స్లో బాబు మోహన్ వెనకాలే గన్ మ్యాన్లు ఉండడంతో కోట శ్రీనివాసరావు, బ్రహ్మానందం జెలస్గా ఫీల్ అవుతూ తమ వెనుక వచ్చినప్పుడు అటు సినిమాలో ఇటు రాజకీయాల్లో సక్సెస్ అవ్వడంతో అప్పుడప్పుడు చిన్నా చితకా గొడవలు పడుతూ అవమానించినా బాబు మోహన్ మాత్రం అదంతా పట్టించుకోకుండా వారు తిట్టినా అవమానించినా సర్దుకుపోతుండేవారు. ఇక ఇదిలా ఉంటే బాబు మోహన్ పెద్ద కొడుకు పవన్ బైక్ పై వెళ్తుండగా ఒక అమ్మాయి అదే సమయంలో రోడ్ క్రాస్ చేస్తుండడం, ఆ అమ్మాయిని కాపాడే క్రమంలో బైక్ స్కిడ్ అయి తల డివైడర్కి ఢీకొట్టడంతో రెండు వేల మూడులో అక్కడికక్కడే ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఇక కొడుకు మరణంతో చాలా కృంగిపోయిన బాబు మోహన్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి షూటింగ్స్కి వెళ్లకుండా ఇంటికే పరిమితమయ్యాడు. అలా ఒక స్టేజ్లో కొడుకు లేని జీవితాన్ని ఊహించుకోలేని బాబు మోహన్ బలవన్ మరణానికి పాల్పడగా తన భార్య సరైన సమయానికి చూసి రక్షించడంతో ప్రాణాలతో బయటపడ్డాడు. ఇక అలా కుటుంబ సభ్యులకి బాబు మోహన్ని ఎలా ఓదార్చాలో తెలియక సినీ ఇండస్ట్రీలో తనకి శ్రేయభిలాషి అయిన ఈవీవి గారికి ఈ విషయం చెప్పగా తక్షణమే అతను వచ్చి బాబు మోహన్ని కలిసి ఓదార్స్తూ ఎవడి గోల వాడిదే మూవీ షూటింగ్కి బ్యాంకాక్కి తీసుకెళ్లారు. ఇక అలా అక్కడ తనతో రెండు నెలలు కలిసి షూటింగ్ చేయడంతో బాబు మోహన్ కొంతవరకు కుదుటపడ్డాడు. ఇదిలా ఉంటే రెండు వేల నాలుగులో బాబు మోహన్ మళ్లీ టీడీపీ తరపున పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచి లేబర్ మినిస్టర్గా కూడా పదవిని దక్కించుకొని అందరినీ ఆశ్చర్యానికి గురి చేశారు. ఇక రెండు వేల తొమ్మిదిలో మళ్లీ ఎమ్మెల్యేగా గెలిస్తే డిప్యూటీ సీఎం పదవిని ఇస్తానని చంద్రబాబు గారు బాబు మోహన్కి ప్రామిస్ చేసిన రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో బాబు మోహన్ టీడీపీ పార్టీ ఓడిపోయింది. ఇక ఎప్పుడైతే తెలంగాణ ఆంధ్ర విభజన జరిగిందో కేసీఆర్ బాబు మోహన్ని పిలిచి మరీ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వగా మూడోసారి కూడా ఎమ్మెల్యేగా గెలిచారు. కానీ కేసీఆర్ తనకి ఎటువంటి పదవిని ఇవ్వకపోవడంతో ఇద్దరి మధ్య మనస్పర్ధలు మొదలై ఆక్రోశానికి గురైన బాబు మోహన్ బీజేపీలో చేరి రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేయగా ఆ ఎలక్షన్స్లో ఓడిపోయాడు. ఆ తర్వాత బీజేపీ పార్టీలో కొన్ని సమస్యలు తలెత్తడంతో రెండు వేల ఇరవై మూడులో బీజేపీకి కూడా రిజైన్ చేసి రెండు వేల ఇరవై నాలుగులో కేఏ పాల్ యొక్క ప్రజాశాంతి పార్టీలో చేరగా ఒక నెలకే ఆ పార్టీకి రిజైన్ చేసి రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ తెలుగుదేశం పార్టీలో చేరినట్లుగా తెలుస్తుంది. ఇక బాబు మోహన్ సినిమా రాజకీయం, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ లాంటి వేరియస్ బిజినెస్ల ద్వారా ఐదు వందల కోట్ల నెట్వర్త్ ని కలిగి ఉండడం గమనార్హం. అయితే బాబు మోహన్ మరియు కోట శ్రీనివాసరావులు బెస్ట్ ఫ్రెండ్స్ కాగా వీరిద్దరి కొడుకులు బైక్ యాక్సిడెంట్లోనే చనిపోవడం చాలా యాదృశ్చికం. ఇక ఇప్పటి వరకు సుమారు ఆరు వందల సినిమాలు యాక్ట్ చేసిన బాబు మోహన్ గారు ఇప్పుడు మళ్ళీ వరుస సినిమాలు చేస్తూ రీసెంట్ గా నాని నటిస్తున్న పారడైజ్ మూవీలో కూడా ఒక మంచి క్యారెక్టర్ చేసినట్లుగా సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.